తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న
అందరికీ నమస్కారం. నా పేరు రూప. జానకి విద్యా సంస్థల తరపున తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి పండితులు గారు జయంతి సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. ఎందుకంటే తెలుగు మన ఆంధ్రుల భాష. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోనికి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలోనికి భాషలో ఉన్న అందాన్ని, విలువను తెలియజెప్పిన మహనీయుడు. ఆంధ్రదేశంగా వ్యవహారిక భాష ఉద్యమాన్ని మూల పురుషుడు గిడుగు రామ్మూర్తి గారు పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన జన్మించారు. శిష్టజైన వ్యవహారిక భాషను గ్రంథ రచనకు స్వీకరించడానికి చిత్తశుద్ధితో కృషి చేసిన అచ్చు తెలుగు చిచ్చర పిడుగు గిడుగు రాము గిడుగు రామ్మూర్తి భాషలో సాగి అందరికీ అందుబాటులో వచ్చింది. పండితులకే పరిమితమై సాహిత్య సృష్టి సృజనాత్మక శక్తి ఉన్న ప్రతి ఒక్కరే విలువై విలైంది. ఇంతలో యుగ విజయానికి కారణమైంది. గిడుగు రామ్మూర్తి గారి సేవకు అందరూ మనసుతో హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటాం. తెలుగు భాష కాపాడుకోవడం. ధన్యవాదములు.
చిప్పలోన పడ్డ చినుకు ముత్యం బాయే, నిలబడ్డ చినుకు నీల గలాసే. ప్రాప్తము గల చోట ఫలమేలా తప్పును విశ్వదాభిరామ వినురవేమ. భావం: స్వాతి చినుకులు కోట్ల సంఖ్యలో కురుస్తాయి. కానీ ముత్యపు చిప్పలో పడిన చినుకు మాత్రం ముత్యము అవుతుంది. మిగతావి నీళ్ళల్లో కలిసిపోతాయి. దేనికైనా ప్రాప్తము ఉంటే ఫలం దక్కుతుంది.
పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.